Friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో శివనారాయణ మీద దాడి చేస్తూ దశరథకు అడ్డంగా దొరికిపోతుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్నని అరెస్ట్ చేయించి షాకింగ్ నిర్ణయం తీసుకుంటాడు దశరథ. మరి అసలు ఏం జరిగింది? అసలు శివనారాయణ మీద జ్యోత్స్న ఎందుకు దాడి చేసింది? మరి దశరథ నిజంగానే అరెస్ట్ చేయించిన తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? అసలు ఏం జరగబోతుంది అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో అసలు శివనారాయణ తీసుకుంటున్న నిర్ణయాలు అస్సలు కూడా కొంచెం అంటే కొంచెం కూడా ఏమాత్రం నచ్చవు జ్యోత్స్నకి. అయితే జ్యోత్స్న కూడా అసలు వీళ్ళందరూ ఎంత సంతోషంగా ఉండడం నాకు నచ్చట్లేదు, అయినా గ్రానీ ఏంటి బావకి సపోర్ట్ చేస్తుంది, అయినా దీప భార్యగా దొరకడం బావ అదృష్టం అంట, అసలు ఏం మాట్లాడుతుంది, తన మనవరాలనైనా నేను కదా బావకు భార్యగా వెళ్ళాలి అనుకున్నాను, బావ భార్యగా చిన్నప్పటి నుంచి బావ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, కానీ నన్ను కాదని బావ ఆ దీపను పెళ్లి చేసుకున్నాడు. నాకు దీప మీద చాలా కోపం ఉందని గ్రానీకి తెలుసు, అయినా కూడా గ్రానీ దీపను పెళ్లి చేసుకోవడం అదృష్టం అన్నట్టుగా మాట్లాడుతుంటే తట్టుకోలేకపోతున్నాను. అసలు ఈ గ్రానీకి కూడా బుద్ధి చెప్పాల్సిందే, లేదంటే గ్రానీ రోజుకొక వింతలాగా ప్రవర్తిస్తుంది. అసలు ఏం మాట్లాడుతుంది? అయినా ఆ తాత తనకి భోజనం స్వీట్ తినిపిస్తాడా? అంత ప్రేమ వీళ్ళిద్దరి మధ్య ఎప్పుడు మొదలైంది అంటూ ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంట్లో ఉన్న వస్తువులన్నీ చిందరవందరగా పడేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ భార్యాభర్తలందరూ తమ భర్తలందరూ తమ భార్యలకు స్వీట్ తినిపించుకోవడం చూసి ఇంకా ఇంకా కోపం రగిలిపోతూ ఉంటుంది. అక్కడ దశరథ సుమిత్రకు తినిపించడం, ఇక్కడ పారుకి శివనారాయణ తినిపించడం, అలాగే దీపకి కార్తిక్ తినిపించడం అస్సలు జీర్ణించుకోలేకపోతుంది. వీళ్ళందరూ ఇంత సంతోషంగా ఉండడం ఏంటి, అదే నన్ను దూరం పెట్టేసి అంటూ ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ సంతోషాన్ని వాళ్ళ మధ్యన ఉండనివ్వను, ఖచ్చితంగా ఉండనివ్వను అంటూ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ చిందరవందరగా పడేస్తూ ఉంటుంది. ఇక వెంటనే పారిజాతం అయితే తన దగ్గరికి వెళ్తుంది. ఒసే ఒసే ఆగవే, ఏమైంది నీకు, ఎందుకలా సామాన్లన్నీ చిందరవందరగా పడేస్తున్నావు? అయినా నీ నోటి దురుసుతనంతో ఇదంతా చేసుకున్నావు, అసలు నీ నోరే కనుక తిన్నగా ఉండుంటే అసలు అక్కడ అంత పెద్ద గొడవ జరిగి ఉండేదే కాదు కదా. అయినా నీ నోటు దురుసుతనం ఎప్పుడు ఆపుకుంటావు? అయినా ఏదో ఒకటి అంటావు, ఆ దీప మీద పడతావు, ఆ దీపనంటే కార్తిక్ గాడు ఊరుకోడని తెలుసు, అయినా కూడా నువ్వు అంటావు.
నువ్వు అనడం కరెక్టే మామూలే, వాడు నీకు మళ్ళీ రివర్స్లో క్లాస్ పీకడం మామూలే. అదంతా విని వీళ్ళందరూ కార్తిక్ గాడికి సపోర్ట్ చేస్తారు. ఇదంతా తెలిసి కూడా నువ్వెందుకే నీ నోటి దురుసుతనం తగ్గించుకోవు? నేను చెప్పేది అనగానే ఆపుతావా గ్రాని? నువ్వు కూడా పలికావు కదా ప్రగల్భాలు. అయినా అసలు ఏమనుకుంటున్నావు గ్రాని? నాకు బావంటే ఇష్టమని నీకు తెలుసు, దీప అంటే నచ్చదని నీకు తెలుసు, దీపను పొగిడితే నాకు కాలుతుందని కూడా నీకు తెలుసు. అయినా కూడా నువ్వు ఇంకా దీపకి సపోర్ట్ చేస్తూ దీప బావ భార్యగా దొరకడం అదృష్టమని, ఆడదాన్ని అర్థం చెప్పావని, ఓహో పెద్ద నువ్వు నీతిమంతురాల్లాగా చెప్తున్నావు, అసలు ఏం మాట్లాడుతున్నావు అంటూ అనగానే నేనైతే నిజమే మాట్లాడానే, కార్తిక్ గాడు చెప్పిన దాంట్లో అర్థం ఉంది. అయినా నువ్వు నోటి దురుసుతనంతో దీప గురించి ఏది పడితే అది మాట్లాడేస్తున్నావు. అసలు ఈ మధ్య నువ్వు ఏం చేస్తున్నావు, ఏం మాట్లాడుతున్నావు అనే దాని మీద నీకు అస్సలు జ్ఞానం తెలివి అనేది ఎక్కడ పోతుందో నాకైతే అర్థం కావట్లేదు. నువ్వు ఒక్కోసారి నాకన్నా తెలివిమంతురాల్లాగా ఆలోచిస్తావు, కానీ ఒక్కోసారి అసలు ఆ చిన్నపిల్ల శౌర్య ఉందా, ఆ శౌర్య కన్నా హీనంగా ఆలోచిస్తావు, నోటికొచ్చిందల్లా మాట్లాడేస్తావు. అలా మాట్లాడే నీ పరిస్థితిని, నీకున్న విలువని ఈ ఇంట్లో చాలా వరకు తగ్గించుకున్నావు. కనీసం అప్పుడప్పుడైనా నాలాగా మాట్లాడి నీకున్న విలువని కొంచెం పెంచుకోవే అంటూ అనగానే, చూడు గ్రాని, ఈ మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి పెట్టడం అనేది నా వల్ల కాదు. అయినా అసలు వాళ్ళ గురించి మంచిగా మాట్లాడడం ఏంటి, నా వల్ల కాదు అంటూ అనగానే, నీ వల్ల కావాలి, నీ వల్ల అయితేనే ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. లేదంటే నువ్వు మంచితనం నటించకుండా నీకు నోటి దురుసుతనమే నటించావనుకో, నిలువ నీడ కూడా లేకుండా పోతుంది. అది నువ్వు అర్థం చేసుకుంటే బెటర్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది పారిజాతం. గ్రాని బాగా ఎక్కువగా మాట్లాడుతుంది. అసలు ఇదంతా జరగడానికి కారణం ఆ ముసలోడు. ముసలోడి అండ చూసుకొని బావ ఇదంతా చేస్తున్నాడు. అసలు ఈ ముసలోడిని భూమి మీద లేకుండా చేయాలి. అప్పుడు ఈ తండ్రి పోయాడన్న బాధతో డాడీ ఇక ఆ ఆస్తిని పట్టించుకోడు. ఆ ఆస్తి అంతా నా సొంతం అయిపోతుంది. ఇక వాళ్ళని వీళ్ళని కాదు, ఏకంగా ఈ ముసలుడికే ప్లాన్ వెయ్యాలి అని అనుకుంటూ చాలా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఈ ముసలోడు బాగా టెన్షన్ పెడుతున్నాడు. అన్నీ తన కంట్రోల్లో పెట్టుకొని నన్ను ఆటాడించాలని అనుకుంటున్నాడు. అసలు అది ఎలా జరుగుతుంది? అది ఎంతవరకు కరెక్ట్? ఈ ఆస్తికంతా వారసురాల్ని నేను కావాలనే కదా మా గ్రానీ నన్ను చిన్నప్పుడు నా తండ్రి నుంచి దూరం చేసి, నా తల్లి నుంచి దూరం చేసి ఈ ఇంటికి దగ్గర చేసింది. అలాంటప్పుడు ఇప్పుడు ఈ అదెవరో వచ్చి నేనే ఈ ఇంటి వారసురాల్ని అంటే నేనెలా ఊరుకుంటాను? చిన్నప్పటి నుంచి ఆస్తి మీద, బావ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. నా ఆశలు నీరుగార్చి నా బావని సొంతం చేసుకుంది. నా బావని నాకు దూరం చేసింది. ఇప్పుడు ఈ ఆస్తిని, ఈ ఇంట్లో వాళ్ళందరి ప్రేమని నాకు దూరం చేస్తానంటే నేను మాత్రం ఎలా ఊరుకుంటాను? ఖచ్చితంగా ఊరుకోను. దాన్ని అసలు దానికన్నా ముందు ఈ తాతని నా కంట్రోల్లో పెట్టుకోవాలి. నా కంట్రోల్లోకి రాడు అని తెలిసిన తర్వాత ఆ తాత ఈ భూమి మీద ఉండడానికి వీల్లేదు. ఏదో ఒక రోజు తాతకి స్పాట్ పెట్టాల్సిందే అని చెప్పేసి గట్టిగా డిసైడ్ అయిపోతుంది జ్యోత్స్న. అయితే దాసుని ఇప్పుడు టార్గెట్ చేయదు. ఎందుకంటే దాసు ఇక్కడ ప్రస్తుతానికి అవైలబుల్లో లేడు. దాసు సంగతి తర్వాత చూసుకోవచ్చు. కానీ ఇప్పుడు దీప కన్నా ముందు దీపకు ఏదైనా చేస్తే బావ ఖచ్చితంగా బావ నన్ను టార్గెట్ చేస్తాడు. ఇప్పుడు దీపను టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు తాతను టార్గెట్ చేసినా కూడా ఎందుకు తాతని టార్గెట్ చేస్తున్నానని బావ ఎక్స్పెక్ట్ చేయడు. మా మమ్మీ డాడీనో నా టార్గెట్ అంతా దీప మీదే ఉంటుందని బావ దీపకు సంరక్షణగా ఉంటాడు. కానీ ఇప్పుడు నా ప్రస్తుతానికి ఉన్న టార్గెట్ శివనారాయణ. ఈ ముసలోడికి ఏదో ఒకటి చేయాలి. కానీ గ్రానీకి ఈ విషయం తెలిస్తే నన్ను అస్సలు ఊరుకోదు. ఎందుకంటే గ్రానీకి నా మీద ఉన్న ప్రేమ కన్నా అంటే తన భర్త మీద కూడా ప్రేమ ఎక్కువే ఉంది. మొన్న తాత మంచాన పడ్డప్పుడే గ్రానీ గురించి తెలిసిపోయింది. ఈ విషయంలో గ్రానీ నాకు సపోర్ట్ చేయదని తెలుసు. ఈ విషయంలో నేను ఒంటరిగా పోరాడాలి అని అనుకొని గట్టిగానే ఫిక్స్ అయిపోతుంది జ్యోత్స్న. అందుకోసం వాళ్ళ ఇంట్లో ఎవరు లేని సమయంలో శివనారాయణ మీద దాడి చేయాలని, శివనారాయణని అంతమొందించాలని చాలా గట్టిగా ప్లాన్ చేస్తుంది. అయితే దశరథ ఇంట్లో లేడు అనుకొని, దశరథ చూస్తా లేడు అనుకొని ఇంకా శివనారాయణ మీద దాడి చేయాలని ప్లాన్ చేస్తుంది. ఇక తర్వాత శివనారాయణ మీద ఆ ఇంట్లో ఎవరు లేరనుకొని వెనకాల నుంచి అలా కింద తల మీద కొట్టాలని అనుకుంటుంది. తల మీద కొట్టేసి ఇక్కడ పడిపోయాడని చెప్పేసి బిల్డింగ్ మీద నుంచి పడిపోయాడని చెప్పేసి ప్లాన్ చేయాలని తనైతే అనుకుంటుంది. అలా తల మీద కొట్టబోతూ దశరథకైతే దొరికిపోతుంది. జ్యోత్స్న అంటూ గట్టిగా అరిచేస్తాడు. ఇక దాంతో తన చేతిలో ఉన్న ఆ ఐరన్ రాడ్ కింద పడిపోతుంది. ఇక దాంతో ఏం చేయాలో అర్థం కాక ఏంటి తాతని చంపాలి అనుకుంటే మా నాన్న ఇక్కడే ఉన్నాడా? అసలు నేను అనుకోలేదు. అసలు అన్నిటికీ అడ్డుపడుతుంది, అందరూ అడ్డుపడుతున్నారు, అందరినీ లేపేయాలి అంటూ అనుకుంటూ ఉంటుంది. అసలు జ్యోత్స్న ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? అయినా తాతని కొట్టాలనుకుంటున్నావు, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? అసలు నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావో నీకు అర్థమవుతుందా? మతుండి చేస్తున్నావా అంటూ అనగానే ఏం జరిగిందిరా దశరథ అంటూ అనగానే అసలు జ్యోత్స్న నన్ను కొట్టాలనుకోవడం ఏంటి అని శివనారాయణ కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక దాంతో ఏం లేదు నాన్న, నీకు తెలియని నిజాలు ఇంకా చాలానే ఉన్నాయి. జ్యోత్స్న మనందరి దగ్గర ఏదో దాస్తుంది. ఆ నిజానికి సంబంధించిన రహస్యం దాసుకు తెలుసు. అప్పుడు దాసు మీద ఇలాగే అటాక్ చేసింది. కానీ నేను అప్పుడు దాసుని కాపాడలేకపోయాను. కానీ ఆ తర్వాత దాసుని చంపేయాలని కారులో ఎక్కించుకొని బయటికి ఎక్కడికో తీసుకెళ్ళింది. అక్కడి నుంచి దాసుని కాపాడింది నేనే. కానీ నా కూతురేంటి ఇలా చేయడం ఏంటి అని నేను చాలాసార్లు అసలు ఎందుకు ఇలా చేసింది జ్యోత్స్న అని చాలాసార్లు అనుకున్నాను. మనసులో చాలా టెన్షన్ పడ్డాను. అసలు నా పెంపకంలో పెరిగిన నా కూతురు ఇలా చేయడం ఏంటి? మా ప్రేమకు ప్రతిరూపంగా పుట్టిన నా కూతురు ఇలా చేయడం కరెక్ట్ కాదు అని అప్పుడే దాసు విషయంలో ఈ తప్పు చేసినప్పుడే నేను ఒక నిర్ణయం తీసుకోవాల్సింది, కానీ తీసుకోలేదు. ఆ నిర్ణయం ఇప్పుడు నా తండ్రి ప్రాణాల మీదకి తీసుకొచ్చింది. నేను ఇప్పుడు కూడా ఏ నిర్ణయం తీసుకోకుండా వదిలేస్తే అది ఇంకా ఎంతటికి దారి తీస్తుందో నాకు అర్థం కావట్లేదు అని అనుకుంటూ ఉండగానే అంతలోనే దీప, కార్తీక్ అందరూ వస్తారు. దీపను హాస్పిటల్కి చెకప్ చేపించి కార్తీక్ దీపం తీసుకొని వస్తాడు. అంతలోపే జ్యోత్స్న మీద దశరథ అరవడము, ఆ పక్కన ఐరన్ రాడ్ పడుండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కార్తీక్. తాతగారు ఏమైంది, ఏమైంది, ఎందుకు అందరూ అలా కోపంగా ఉన్నారు అంటూ దీప అడుగుతుంది. ఇక వచ్చింది నంగనాచి, నంగనాచి నటనలు చేస్తూ అందరి ముందు మంచి మార్కులు కొట్టేసి ఇప్పుడు నన్ను నా ఇంట్లో నన్నే దోషిగా నిలబెట్టింది, అసలు దీన్ని చంపేయాలి అంటూ అనుకుంటూ జ్యోత్స్న కోపంగా దీప వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి ఏంటి దీప, ఏంటి జ్యోత్స్న అలా చూస్తున్నావు? దీప అడిగిన దాంట్లో తప్పే ఉంది, అసలు ఏమడిగిందని తన వైపు అంత కోపంగా చూస్తున్నావు అనగానే, దీనంతటికి కారణం మీదే డాడీ, అసలు ఇదంటూ లేకపోతే నా లైఫ్ ఇలా ఉండేది కాదు. బావతో ఈ ఇంట్లో వాళ్ళందరితో సంతోషంగా సరదాగా లైఫ్ పూర్తిగా హ్యాపీగా సాగిపోయింది. నా లైఫ్లో లేని లోటు, నా లైఫ్లో ఏ లోటు లేకుండా నన్ను అల్లారు ముద్దుగా మీరు పెంచారు. కానీ ఇది ఏ రోజైతే ఈ ఇంట్లో అడుగు పెట్టిందో ఆ రోజు నుంచి నాకు అన్ని సమస్యలే. ఇది మెల్లిమెల్లిగా ఇంటికి దగ్గరైంది. నా తల్లి దగ్గర నా స్థానాన్ని దూరం చేసింది, అలాగే నా బావ దగ్గర నా స్థానాన్ని దూరం చేసింది. మేనత్తైన నా కాంచనత్త నా మీద ఎంతో ప్రేమ చూపించేది, తనకు నన్ను దూరం చేసేసింది, అందరికీ నన్ను దూరం చేసేసింది, టోటల్గా ఈ ఇంట్లో వాళ్ళందరినీ దూరం చేసేసింది. అందరికీ నన్ను దూరం చేసి తను మాత్రం మంచిదానిలాగా నటిస్తూ అందరి ముందు మంచిదానిలాగా ఉంది. ఇప్పుడు నేను అందరికీ పరాయి దాన్ని అయిపోయాను, నన్ను అందరూ దూరం పెడుతున్నారు. అలాంటప్పుడు నాకు మాత్రం ఎలా ప్రేమ ఉంటుంది అంటూ ఇక అంటూ నేను చేసింది తప్పే కావచ్చు, కానీ నేను ఆవేశంలో ఏం చేస్తున్నానో నాకు తెలియలేదు అనగానే, నువ్వు ఆవేశంలో కాదు మరదలా, నువ్వు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావో నాకు బాగా తెలుసు, కానీ మా అదృష్టం బాగుండి తాతకి ఏం కాలేదంతే అని అనుకొని కార్తీక్ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక తర్వాత, చూడు జ్యోత్స్న, నువ్వు అసలు ఎన్ని చేసినా నేను నిన్ను ఇంతవరకు ఎందుకు ఏమీ అనలేదో తెలుసా? అసలు దాసు విషయం అలా అలా చేసినప్పుడే నేను నిన్ను పోలీసులకి అరెస్ట్ చేపించుండాల్సింది, కానీ నేను అలా చేయలేదు. ఎందుకంటే అసలు దీని వెనుక అసలు కారణం ఏంటో తెలుసుకోవాలని ప్రయత్నించాను. దాసు నోరు విప్పి సమాధానం చెప్తాడు అనుకున్నాను, కానీ దాసు నోరు విప్పి ఏ సమాధానం చెప్పలేదు. ఇప్పుడు నువ్వు నా తండ్రి మీదకే అలా దాడి చేయడానికి వచ్చావు. ఇప్పుడు కూడా నేను నిన్ను అలాగే వదిలేస్తే రేపు నా మీదకి, ఇంకా తర్వాత నా భార్య మీదకి <coughs> వస్తావు. అందుకని ఈరోజు నేను గట్టిగా నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను నాన్న అంటూ ఇక పోలీసులకి ఫోన్ చేసి జ్యోత్స్నని వెంటనే అరెస్ట్ చేయిస్తాడు. ఇక దాంతో ఏంటండి ఏం చేస్తున్నారు, నా కూతుర్ని ఎందుకు అరెస్ట్ చేయిస్తున్నారు అంటూ అనగానే సుమిత్ర విషయం తెలియక పాపం బాధపడుతూ ఉంటుంది. తన తండ్రి మీద దాడి చేసింది జ్యోత్స్న అంత అలాగే దాసు మీద ఇంకా శివనారాయణ మీద దాడి చేసింది జ్యోత్స్న అని తెలిసిన తర్వాత అసలు ఎందుకండి ఇదెందుకు ఇంత రాక్షసంగా మారింది? మనలో ఏ ఒక్కరికి కూడా అలాంటి రాక్షస స్వభావం లేదు, కానీ ఎందుకు ఇది ఇలా మారిపోయింది అనగానే ఇక శివనారాయణ అయితే దీన్నంతటికి కారణం పారిజాతమే. పారిజాతమే జ్యోత్స్న మనసులో లేనిపోని విషాలను నింపింది. ఎప్పుడు వాళ్ళిద్దరూ జంట పక్షుల్లాగా ఒకే దగ్గర ఉంటారు, కానీ ఈ రోజు అసలు పారిజాతం ఎక్కడికి వెళ్ళింది అని అంటూ పారిజాతం గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. అయితే పారిజాతం మెల్లగా ఇంటికి వస్తుంది. రా పారిజాతం, అసలు ఎక్కడికి వెళ్ళావు, ఏం నేర్పించి వెళ్ళావు నీ మనవరాలకి అంటూ అనగానే నేనేం చేశానండి అంటూ అనగానే నీ మనవరాలు నువ్వేమీ చెప్పకుండానే నీకేమీ తెలియకుండానే ఇదంతా చేసిందా, నా మీదే దాడి చేయడానికి చూసిందా అనగానే ఒక్కసారిగా చాలా టెన్షన్ పడుతుంది. ఇది మళ్ళీ ఏం కొంపలు ముంచింది, అసలు తాత మీద దాడి చేయడం ఏంటి, అసలు దానికి ఏమైనా మతిపోయిందా అనుకొని అసలు జ్యోత్స్న చేసింది ఏంటో తెలియక తనలో తానే షాక్లో ఉండిపోతుంది. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి ఇలాగైనా జ్యోత్స్న గురించి దశరథ ఒక ముందు స్టెప్ తీసుకొని జ్యోత్స్నని అరెస్ట్ చేయించాలని, జ్యోత్స్న ఆగడాలకు చెక్ పెట్టాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.